మేషా రాశి వారికి 20వ తేదీకి ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ రోజు మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మా ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు, మీ కష్టసాధనలకు ఫలితాలు మరియు మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు జరగవచ్చు. ఈ శుభవార్త మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, కొత్త అవకాశాలను అందించడానికి మరియు మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో కూడా మంచి పరిణామాలను తీసుకురావచ్చు. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మరింత ప్రేరణ పొందుతారు. ఈ రోజు మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ చుట్టూ ఉన్నవారితో మంచి సంబంధాలను కాపాడుకోవడం, మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీరు మరింత విజయవంతంగా ఉంటారు. మీరు ఈ శుభవార్తను మీ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో, మీ లక్ష్యాలను ఎలా సాధించాలో ఆలోచించండి. మేషా రాశి వారికి ఈ రోజు ఒక కొత్త ప్రారంభం కావచ్చు. మీరు ఈ శుభవార్తను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోవడం ద్వారా మీ ఆనందాన్ని మరింత పెంచుకోండి. భాగ్యశాలి మేషా రాశి వారికి సుసంపన్నమైన సంఖ్య 20 తేదీ. ఈ తేదీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మార్పును తెచ్చే అవకాశం ఉంది. ముందుగా మీ ఆర్థిక స్థితిలో మెరుగుదల మరియు కొత్త అవకాశాలను కనుగొనటం జరిగే అవకాశం ఉంది. మీ వృత్తిలో కొత్త బాధ్యతలు, పురస్కారాలు మరియు ప్రమోషన్లపై దృష్టి పెట్టండి. ఉన్నత స్థాయిలలో మీ ప్రదర్శన ప్రశంసించబడే అవకాశం ఉంది. ఇది నిన్నటి కంటే ఎక్కువ అవకాశాలను అందించగలదు. ఈ సమయంలో మీ ఆలోచనలు మరియు యొక్క నిర్ణయాలు స్పష్టంగా ఉండాలని జ్ఞానపూర్వకంగా వ్యూహాలు రూపొందించండి. అంతేకాకుండా మేషం రాశివారు స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరుచుకునే అద్వితీయమైన సమయం ఇది. వారితో కూడి మీ అనుభూతులను పంచుకోవడం ద్వారా మీరు మరింత ఆనందాన్ని పొందగలుగుతారు. 20 తేదీని సంతోషంగా, ధైర్యంగా గడపండి. మీకు దీవించిన శుభం ఈ దినంలో స్వాగతించాలి. మీ కలలను చక్కగా ఆవిష్కరించండి. మేషా రాశి వారికి 20 సోమవారం తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ రోజు మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు మీ కష్టసాధనలకు ఫలితాలు అందించబోతున్నాయి. ఈ శుభవార్త మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, కొత్త ఉద్యోగ అవకాశాలను అందించడానికి లేదా మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులను తీసుకురావడానికి సహాయపడుతుంది. మీరు గతంలో చేసిన కృషి, మీ పట్టుదల మరియు మీ నిబద్ధత ఈ రోజు మీకు మంచి ఫలితాలను అందించబోతున్నాయి. మీరు ఈ రోజు మీ లక్ష్యాలను స్పష్టంగా గుర్తించి వాటి కోసం కృషి చేయడం ప్రారంభించండి. మీకు ఎదురైన అడ్డంకులను అధిగమించడానికి మీలో ఉన్న శక్తిని గుర్తించండి. ఈ శుభవార్త మీకు కొత్త ఆశలు, కొత్త అవకాశాలు తెచ్చి మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించగలదు.
మీరు మేషా రాశి వారికి సోమవారం తేదీల్లో అతి ముఖ్యమైన శుభవార్త గురించి తెలియజేసే ప్రతిష్టాత్మకమైన వీడియోకి స్వాగతం. ఈ రోజు మనం యూట్యూబ్ ఛానల్లో ఈ అంశంపై లోతుగా చర్చించబోతున్నాము. ఎక్కువ మంది మేషా రాశివారు ఎదురుచూస్తున్న ఆర్థిక స్థితి, ప్రభుత్వం ఆదాయానికి సంబంధించిన పథకాలు లేదా నూతన వ్యాపార అవకాశాల గురించి శుభవార్త కానీ వ్యక్తిగత సంబంధాల అడుగులు వేయడం వంటి విషయాలు ఉండొచ్చు. సోమవారం మీరు అనుకున్న ఆలోచనలు మరియు ప్రణాళికలు నిజానికి రూపం దాల్చేలా అనుకుంటే ఈ రోజును మీ అందరితో పంచుకోవాలని ఉంది. ఈ ప్రత్యేక రోజున మీ స్వభావానికి మరియు అంకితబద్ధతకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు ముందుకు సాగవచ్చు. మీరు చేసే పనులు సాఫల్యంతో నిండి ఉంటాయి. సానుకూలత, ఉత్సాహం మరియు ధైర్యంతో మీరు సన్నిధిగా ఉండండి. ముఖ్యంగా ఈ శుభవార్త మేష రాశి వారికి ఉపయోగపడుతుంది మరియు వారి జీవితాన్ని మరింత ఉజ్వలంగా మార్చుతుంది. ఇలాంటి శుభ సంకేతాలను ఉపయోగించి ముద్రపెట్టబడ్డ మార్గాలను మరింత బలోపేతం చేయాలని మనం ప్రయత్నించాలి. మేష రాశి వారికి 21 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు, మీ కష్టసాధనలకు ఫలితాలు మరియు మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు జరగవచ్చు. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మీరు మీ ప్రాజెక్టులపై మరింత దృష్టి పెట్టడం ద్వారా మీ కృషి ఫలితాలను చూపించగలుగుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా మీకు అనుకూలమైన పరిణామాలు ఎదురవుతాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఈ రోజు మీకు సంతోషం, ఆనందం మరియు శాంతిని తీసుకురావడానికి అనుకూలంగా ఉంటుంది. మనందరికీ శుభవార్తలు వినడం చాలా ఆనందకరమే. ఈ వీడియోలో మేము మేష రాశి వారికి 21వ తేదీలో రాబోయే ఒక ముఖ్యమైన శుభవార్తపై చర్చించబోతున్నాం. ఈ తేదీకి సంబంధించి మేష రాశి వారు కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు పొందవచ్చు. దీనివల్ల వారి వ్యక్తిగత మరియు వృత్తి జీవితం రెండింటిలోనూ పరిణామం చోటు చేసుకోగలదు. ముఖ్యంగా వస్తున్న శుభవార్త మీ జీవితం క్రమం తప్పకుండా మలుపు తిరిగేలా ఉంటుంది. మీరు చేసిన శ్రద్ధ మరియు కష్టానికి ఇది ప్రతిఫలంగా ఉంటుంది. మీ అభిరుచులు, మీ ప్రాయోజకులు మరియు మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఈ సందర్భంగా మీరు అందరూ కలిసి ఉన్నప్పుడు సంతోషాన్ని పంచుకోవడం మరువకండి. ఈ కాలంలో మీరు మీ మానసిక శాంతిని కాపాడుకోవడం చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా మీ ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి అలరించండి.
మీ ప్రాజెక్టులను, అవకాశాలను చక్కగా ప్రణాళిక చేస్తే మీరు మీ టార్గెట్ను చేరుకోవడం ఖాయం. ఈ శుభవార్త మేషా రాశి వారికి నూతన మార్గాలు తెస్తుంది, అలాగే కొన్ని కొత్త ముందడుగులను నిర్ధారిస్తుంది. మేము మీ విజయానికి ఆలోచిస్తున్నాము, కాబట్టి ఈ తేదీని మీ క్యాలెండర్లో దాని ప్రత్యేక స్థానంలో గుర్తుపెట్టుకోండి. మేషా రాశి వారికి 21వ తేదీకి సంబంధించిన ఒక శుభ సమాచారం అందించడానికి ఈ వీడియోను రూపొందించాం. మన మేషా రాశివారు తమ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చూడబోతున్నారు. 21వ తేదీకి ఒక ప్రత్యేక శుభవార్త అంది రావడం మీ ఆశలను ముందుకు తీసుకెళ్లటానికి కారణమవుతుంది. ఈ రోజున మీరు చేసిన ప్రస్తుత ప్రయత్నాలు, కష్టాలు మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. మీ కృషి, పట్టుదల మరియు ఆత్మవిశ్వాసం ఈ రోజున ప్రత్యేకంగా ఫలించబోతున్నాయి. వార్తల ప్రకారం కెరీర్, బిజినెస్ లేదా విద్యాభ్యాసం నిర్వహణలో మీరు ఆశించిన విజయాలను పొందే అవకాశం ఉంది. దీనితో పాటు మీ వ్యక్తిగత జీవితంలో కూడా సానుకూల మార్పులు ఉండవచ్చు. మీ సంబంధాలలో అపారము ఏర్పడవచ్చు. మీరు మీ ప్రేమరావచ్చిన వారితో నూతన అనుబంధాన్ని ఏర్పరచుకోవడానికి వీలు అవుతుంది. ఈ రోజున మీ ప్రతిస్పందన మరియు ఆలోచనలు చాలా కీలకమైనవి. మనసులో శాంతి మరియు సృజనాత్మకత ఉండాలనుకుంటే మీ లక్ష్యాలను సాకారం చేసుకోండి. మేషా రాశి వారికి 21 మంగళవారం తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ రోజు మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు మీ కష్టసాధనలకు ఫలితాలు అందించబోతున్నాయి. ఈ రోజు మీకు ఆర్థికంగా మంచి లాభాలు కలగబోతున్నాయి. మీరు పెట్టుబడులు చేసిన ప్రాజెక్టులు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. మీ శ్రేయస్సు కోసం మీరు తీసుకున్న నిర్ణయాలు సకారాత్మక ఫలితాలను ఇస్తాయి. మీ కుటుంబంలో సంతోషం మరియు శాంతి నెలకొనబోతుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడం మీ బంధాలను మరింత బలంగా చేయడం కోసం ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఈ రోజు మీకు ఎదురైన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది ఒక మంచి సమయం. మేషా రాశి వారికి ఈ మంగళవారం ఒక ప్రత్యేకమైన రోజు అవుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.